What's wrong Rani? నీకేమైంది?
నేను కూడా అది తెలుసుకోవడానికే ప్రయత్నిస్తున్నాను జీతు. నాకు అసలు ఏమైంది?
నాకు తెలుసు, ఒకవేళ నేను నీ స్థానంలో ఉండుంటే నువ్వు నాకు తోడుగా ఉండేదానివి. ఉంటావా ఉండవా?
తను తిరిగి వచ్చేసిందమ్మా.
ఎవరు ఎవరు తిరిగి వచ్చేసింది?
నేను వెంటనే వెళ్ళాలమ్మా.
ఎక్కడికి రాణి? నేను నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను.
ప్లీజ్ అమ్మా, నన్ను వదులు.
వద్దు వద్దు రాణి,
ఓం భూర్భువస్వః ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః ధియో యో న ప్రచోదయాత్.
రాణి నువ్వెక్కడున్నావు తల్లి?
ఓం ఆ దుష్టాత్మ, ఆ దుష్టాత్మ మళ్ళీ వచ్చేసింది.
రాణి, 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 రాణి ఆగు!
నేను ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పే తీరాలి.
రాణి నా మాట విను. జీతు, జీతు, రాణి,
జీతు,
రాణి!
రాణి
అరే
చెప్పమ్మా, ఏమైంది?
బేబీ, అది తిరిగి వచ్చేసింది.
ఎవరు తిరిగొచ్చేసింది?
దుష్టాత్మ.
దుష్టాత్మ. తిను తిను ఏమంటుంది? నువ్వు ఏమంటున్నావు రాణి?
లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు జీతు. ముందు నువ్వు నీ గదిలోకి వెళ్ళు. పదమ్మా, నా గదిలోకి పద.
జాగ్రత్తగా వెళ్ళండి. డాక్టర్కి ఫోన్ చేయి బాలాజీ.
అలాగే నాన్న.
అమ్మా, తను తను ఏమంటుంది?
ఏం లేదు, ఏం లేదు. విషయం ఏమిటంటే తనకి నిద్దట్లో ఏదో పీడకలు వచ్చుంటుంది అంతే. అయినా నీకు తెలుసు కదా, ఈ మధ్య తన ఆరోగ్యం అంతగా బాగాలేదని, అందుకే కాస్త భయపడి ఉంటుంది.
కానీ పీడకలు వస్తే ఎవరూ ఇలా బిహేవ్ చేయరు కదమ్మమ్మా.
ఆ లేదు లేదు, జరుగుతుంది జరుగుతుంది, అప్పుడప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఆ ఇలా చూడు బాబు, ఆ ఆరోగ్యం బాగోలేనప్పుడు ఎవరైనా కాస్త భయపడుతూ ఉంటారు కదా.
నాన్న, డాక్టర్కి ఫోన్ కలవడం లేదు.
ఓ సరే పద, మనం వెళ్ళి తీసుకుందాం.
నాన్న, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
ఆ వెళ్ళు, నువ్వే వెళ్ళు, తీసుకురా, వెళ్ళు.
ఇప్పుడు జీతుకి ఏమని చెప్తావు? తనకి చెప్పకుండా ఎంతకాలం నిజాన్ని దాచి ఉంచగలవు?
నా మాట నమ్మండి బేబీ. ఇక్కడ ఇదంతా ఏదైతే జరుగుతుందో అది నేను చేయలేదు. అయినా ఇదంతా నేనెందుకు చేస్తాను? మీరే చెప్పండి. నేను స్వయంగా వెళ్ళి కొండ మీద నుంచి ఎందుకు దూకుతాను? చిన్న నాకు భయపడిపోయి ఎందుకు ఏడుస్తుంది? నేను నా చెల్లెల్ని ఎందుకు భయపడతాను? ఇక చీకు సంగతి, దానికి నేనంటే ఎంత ఇష్టమో కదా, దాన్ని నేనెందుకు చంపుతానమ్మా? నేను ఇదంతా చెయ్యలేదమ్మా. నిజానికి నా చేతి ఇదంతా ఎవరో బలవంతంగా చేయిస్తున్నారు.
కానీ రాణి, ఇదంతా ఇలా జరిగే అవకాశం లేదు తల్లి.
కానీ జరిగింది కదమ్మా. ఇక ఈ రోజు కూడా నాకు అలాగే జరిగింది. నేను నేను ఎదురుగా గుడి చూశాను, కానీ ఆ గుడి ఉన్నట్టుండి శ్మశానం అయిపోయింది. మీ అందరికీ చెప్పడానికి వెంటనే అక్కడి నుంచి వచ్చేశాను. మీరందరూ నా వైపు ఎందుకు అలా చూస్తున్నారు? నేను అబద్ధం చెప్పటం లేదు. ఆ దుష్టాత్మ మళ్ళీ వచ్చేసింది.
చూడండి, నా ఉద్దేశం ప్రకారం రాణి చెప్పేది అక్షరాల నిజం.
కానీ పంతులు గారు చెప్పారు కదా, ఇప్పుడు ఎలాంటి దుష్టాత్మ లేదని.
అల్లుడు గారు, ఇంతకు ముందు మీరు కూడా ఈ విషయాలు నమ్మలేదు కదా, అవునా? కానీ జీతుని దుష్టాత్మ ఆవహించింది కదా, అచ్చం అలాగే పాపం రాణిని కూడా ఆవహించుంటుంది.
అమ్మా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేనెవ్వరికి ఎలాంటి ఆత్మకి భయపడటం లేదు. నాకు నా దుర్గమ్మ తల్లి మీద పూర్తిగా నమ్మకం ఉంది. ఆవిడ నాకిచ్చే శక్తితో నేను ఎలాంటి వాళ్లతోనైనా పోరాడగలను. ఇంతకు ముందు పోరాడాను, అలాగే ఇప్పుడు కూడా పోరాడతాను.
లేదు, నాకు నీ గురించి చాలా కంగారుగా ఉంది. ప్లీజ్ అంతా మర్చిపో, అంతా మర్చిపో రాణి.
అమ్మా,
అమ్మా పరిమళ, నా మాట విను. రాణి చెప్పేది నిజమేనమ్మా. పాపం ఇప్పుడు తను పడుతున్న బాధని మనం తక్కువగా అంచనా వేయకూడదు పరిమళ. నిజానికి మనం ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అవును.
దేనికి జాగ్రత్తగా ఉండాలమ్మమ్మ?
ఒక్క నిమిషం, నన్ను తనని చెక్ చేయనివ్వండి.
నాకు అసలు ఏమీ కాలేదు డాక్టర్.
ఒక్క నిమిషం, let me check.
But doctor, నేను
భయపడాల్సిందేమీ లేదు, తను బానే ఉంది.
చూసారా అంకుల్, నేను చెప్పాను కదా నాకేమీ కాలేదు. నాకు జరిగిందంతా అదుష్
అయినా ఒక ఇంజెక్షన్ ఇస్తున్నాను.
ఇంజెక్షన్.
ఇక నువ్వు రెస్ట్ తీసుకో, సరేనా? తను విశ్రాంతి తీసుకునేలా మీరే చూసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఏమైంది రాణికి? తను బాగా స్ట్రెయిన్ అయినట్టు కనిపిస్తోంది. మీకు తెలుసా, తన పల్స్ రేట్ కూడా చాలా హైగా ఉంది.
కంగారు పడాల్సిందేమీ లేదు కదా?
ఇప్పుడు టెస్టులు చేశాను కదా, వాటి రిపోర్ట్స్ వచ్చిన తర్వాతే చెప్పగలను అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అని. ఆ తర్వాత నేను తనకి డయాగ్నోసిస్ చేసి ట్రీట్మెంట్ ప్రారంభిస్తాను. అంతవరకు please keep her away from all kinds of stress.
అలాగే, మేము తన జాగ్రత్తగా చూసుకుంటాం. Thank you, thank you very much Balaji. రాణికి నయమైపోతుంది రచ్చలమ్మ.
ఇలా చూడండి అల్లుడు గారు, నా మాట వినండి. నా ఉద్దేశం ప్రకారం వీలైనంత త్వరగా మన పంతులు గారిని పిలిపిస్తే మంచిది. వీటి గురించి బాగా తెలిసిన వాళ్ళని పిలిపిస్తే మనకి సరైన దారి చూపిస్తారు కదా.
మీరు రాణి చెప్పేది నమ్మడం లేదు, అలాగే నేను చెప్పేది కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం లేదు. నేను చెప్పే దాంట్లో తప్పే ఉంది అల్లుడు గారు. ఎవరైనా ఒక మంచి పంతులు గారిని పిలిపిస్తే ఏం పోతుంది? ఒకవేళ ఆయన అలాంటిదేమీ లేదు అని చెప్పారంటే అప్పుడు మనకి కనీసం మనశ్శాంతిగా ఉంటుంది కదా. ఏమంటారు? సరే అయితే నా మాట వినకండి, అంతా మీ ఇష్టం.
ఆగండి వదిన గారు, మీరు చెప్పింది నిజమే. ఒకవేళ పంతులుగారు రావడం వల్ల మన మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుందంటే అందులో ఆలోచించడానికేముంది? వెంటనే పంతులు గారిని పిలిపించండి.
సరే, కానీ మన పంతులు గారు ఇప్పుడు ఊళ్ళో లేరు కదా.
ఇప్పుడు దాని గురించి మీరు కంగారు పడకండి అల్లుడు గారు. నాకు ఆయనకంటే ఒక మంచి సిద్ధ పండితుడు తెలుసు. ఆయన ఇప్పుడు మనూర్లోనే ఉన్నారు. ఆయనతో మాట్లాడి రేపే రమ్మని పిలిపిస్తాను.
క్షమించండి, కాస్త ఆలస్యమైంది. అది రిపోర్ట్స్ రావడానికి కాస్త టైం పట్టింది.
ఏం పర్వాలేదు డాక్టర్, మీరు మాకు రిపోర్ట్స్ చూపించండి చాలు.
ఒక్క నిమిషం ఉండండి. హలో, ఆ చెప్పండి సార్.
డాక్టర్, ఇదిగో రాణి రిపోర్ట్స్ వచ్చేసాయి.
నేను ఆ రిపోర్ట్సే చూస్తున్నాను సార్. సారీ, ఒక ఇంపార్టెంట్ ఫోన్, అందుకే రండి.
No problem.
Oh my God,
ఏమైంది డాక్టర్? ఏముంది రిపోర్ట్లో? అంతా బాగానే ఉందిగా?
చూడండి, కంగారు పడకండి, కానీ రాణికి న్యూరలాజికల్ డిజార్డర్ వచ్చింది.
ఏమైంది డాక్టర్?
దానివల్లే తనకి ఇలా జరుగుతోంది. It means రాణికి తలలో ఏదో ఒక నర్వ్కి బాగా గట్టిగా దెబ్బ తగిలినట్టుంది.
అంటే మీరనేది రాణికి ఇప్పుడు మెదడు వ్యాధి ఉందనా?
చెల్లెమ్మా, నిన్ను నువ్వు తమాయించుకో.
ఒకవేళ రాణి మెదడులో ఈ ప్రాబ్లం పడిపోవడం వల్ల వచ్చుండొచ్చు, లేదంటే స్ట్రెస్ కూడా చాలా ఎక్కువగా ఉండటం వల్ల కూడా వచ్చుండొచ్చు. తన మెదడులోని నర్వ్స్ కూడా వీక్ అయిపోయి ఉండొచ్చు. యాక్చువల్లీ తన టెస్ట్ రిపోర్ట్స్ అబ్నార్మల్ అని వచ్చాయి. I'm sorry to say but we have a serious problem. దీని కారణంగా రాణి హెలుసినేట్ కూడా చెయ్యొచ్చు. అలాగే తన కళ్ళ ముందు లేని వాటిని కూడా నిజంగానే ఉన్నాయని ఊహించుకునే అవకాశం ఉంది. అలాగే అవి కల్పించిన కథలు కూడా అయ్యే అవకాశం ఉంది. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటాను.
లేదు డాక్టర్, ఇలా జరగడానికి వీల్లేదు. ఇలా ఎలా జరుగుతుంది? నిన్నటి వరకు అంతా బాగానే ఉంది, కానీ ఉన్నట్టుండి ఈరోజు నేను ఈ రిపోర్ట్స్ ని నమ్మను, అస్సలు నమ్మను. ఇంత చిన్న వయసులో నా రాణికి లేదు డాక్టర్, అలా జరగడానికి వీల్లేదు. లేదు.
ఏడవకు చెల్లెమ్మా, నువ్వు కాస్త ధైర్యంగా ఉండాలి, ఏం కాదు. డాక్టర్, ఇప్పుడు మీరు చెప్పారు కదా తనకేదో జబ్బు చేసిందని, దీనికి ట్రీట్మెంట్ ఉంది కదా, అంటే రాణికి నయమవుతుంది కదా?
ఆ తప్పకుండా, కానీ దానికి కాస్త టైం పడుతుంది. యాక్చువల్గా ఎంత టైం పడుతుంది అంటే అది చెప్పడం నిజంగా చాలా కష్టం. మేము చాలా స్లోగా స్టడీగా వైద్యం చేయాలి. ఎందుకంటే దీనికి చేసే ట్రీట్మెంట్ ఉంది కదా, అది చాలా హై ఇంటెన్సిటీ ట్రీట్మెంట్. అందుకే దానికి తన బాడీ ఎలా రియాక్ట్ అవుతుందనేది మనం జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి.
అలాగే.
అన్నయ్య, నా కూతురు.
మీరు ఇలా ఏడిస్తే ఎలా? రాణికి ఏమీ కాదు, తను చాలా ధైర్యవంతురాలుగా చెల్లెమ్మా, నయమైపోతుంది.
ఈయన చెప్పేది నిజమే, మీరు చాలా ధైర్యంగా ఉండాలి.
అమ్మ భవాని, నా కూతురు మీద దయ చూపించు తల్లి.
నాకు చాలా కంగారుగా ఉందత్తయ్య. జీతు పంతులు గారిని చూడగానే ఎన్నో ప్రశ్నలు అడుగుతాడు. అయినా మనం తన దగ్గర ఎన్ని రోజులను దాచగలం?
చూడు పుష్ప, నువ్వేం కంగారు పడకు. నేను జీతుని బయటికి పంపించాను, రాణికి మందులు తీసుకురమ్మని. ప్రశాంతంగా కూర్చో.
ఇక జీతు రావడానికి ముందే పంతులు గారు వచ్చి వెళితే మన కంగారుండదు. మీకు తెలుసా వదిన గారు, ఈయన కాశీలో ఎంతో ప్రసిద్ధి చెందిన పంతులు గారు. ఆ ఎలాంటి వాటికి భయపడరు.
అమ్మా దుర్గా భవానీ, నీకు కృతజ్ఞతలు తల్లి.
ఆ అదిగో పంతులు గారు వచ్చేశారు. నమస్కారం పంతులు గారు,
నమస్కారం.
రండి. పంతులు గారు.
నమస్కారం పంతులు గారు.
నమస్కారం.
పంతులు గారు, మేము మిమ్మల్ని ఎందుకు పిలిపించామంటే, గత కొద్ది రోజులుగా మా కుటుంబంలో కొందరు సభ్యులకి చాలా విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి.
ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి?
పంతులు గారు, ఇంతకు ముందు మా మనవడికి ఏం జరిగిందంటే,
నిజానికి నాకు అసలు గుర్తులేదు నేను ఎక్కడికి వెళ్ళాను అని.
దీంట్లో నాకు గుప్పెడు బియ్యం కావాలి.
అలాగే అత్తయ్య, నేను తీసుకొస్తాను.
వద్దు, దీంట్లో నాకు గుప్పెడు బియ్యం కావాలి.
అలాగే అత్తయ్య, నేను తీసుకొస్తాను.
వద్దు, నువ్వొద్దు. ఏ అమ్మాయికి ఈ సంఘటనలు జరుగుతున్నాయో ఆ అమ్మాయి చేత బియ్యం తెప్పించండి.
కాని పంతులు గారు, అమ్మాయి విశ్రాంతి తీసుకుంటోంది. ఈ పరిస్థితిలో తను బయటికి రాగలదని నాకు అనిపించట్లేదు. దయచేసి మాకో విషయం చెప్పండి పంతులు గారు. నిజంగానే ఇంటి మీద దుష్టశక్తి ప్రభావం ఉందంటారా?
నేను అది చెప్పడానికే ప్రయత్నిస్తున్నాను. దానికోసం ఏ అమ్మాయికి ఈ సంఘటనలు జరుగుతున్నాయో ఆ అమ్మాయి చేతుల మీదుగా నాకు బియ్యం కావాలి.
అలాగే పంతులు గారు. అమ్మా జయంతి, వెళ్ళు, వెళ్ళి రాణిని తీసుకురా.
అలాగే బామ్మ.
నేను కూడా నీతో వస్తాను.
అమ్మా, పరిమళ జీతు వాళ్ళ నాన్నగారు డాక్టర్ దగ్గరికి వెళ్లారు. ఆ భవానీ దయుంటే రిపోర్ట్స్ అన్నీ బానే ఉంటాయి.
నువ్వేమీ కంగారు పడకు పుష్ప, ఆ భవానీ మాత అంతా మంచిగా చేస్తుంది.
నమస్కారం పంతులు గారు.
నమస్కారం.
రాణి, నువ్వు మాకు కొన్ని విషయాలు చెప్పావు కదా, అవి నిజమా కాదా అని తెలుసుకోవడానికి మేము పంతులు గారిని పిలిపించాం.
బేబీ, మీరు పంతులు గారిని అడగండి, అప్పుడైనా మీకు నమ్మకం కలుగుతుంది. నేను మీకు ఏవైతే చెప్పానో అదంతా నిజమే అని.
బియ్యం.
ఒక గుప్పెడు బియ్యం తీసుకుని ఇందులో వేయండి.
అలాగే.
రాత్రి సరిగ్గా పది గంటలకి నాకు ఫోన్ చేయండి.
ఏంటి? అలాగే పంతులు గారు.
నమస్కారం.
నమస్కారం.